Truth news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం మండలం ముంగండ గ్రామంలో వెంచేసి ఉన్న గ్రామ దేవత శ్రీ ముత్యాలమ్మ తల్లి అమ్మవారికి భక్తుల విరాళాలతో సుమారు కోటి రూపాయలతో నూతన ఆలయం సర్వాంగ సుందరంగా నిర్మించారు. ఈ నెల 25వ తేదీన జరిగే నూతన ఆలయ శిఖర పునఃప్రతిష్ఠ మహోత్సవానికి యావన్ మంది భక్తులు తరలి రావాలని ఆలయ కమిటీ వారు కోరుతున్నారు. ఇక ఆలయ కమిటీ సభ్యులు బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అమ్మవారి విశిష్టతను వివరించారు. గ్రామదేవత శ్రీ ముత్యాలమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో అష్టాదశ శక్తి పీఠాల అమ్మవార్ల రూపాలను ఏర్పాటు చేశారు. ప్రతిష్ఠ రోజున భారీ అన్న సమారాధన ఏర్పాటు చేస్తున్నట్లుగా నిర్వాహకులు తెలియజేశారు. అందరూ అమ్మవారిని దర్శించుకుని అన్నప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం మండలం ముంగండ గ్రామంలో శ్రీ శ్రీ ముత్యాలమ్మ తల్లి కొత్త గుడి నిర్మాణం చేయడం జరిగిందండి. ఈ అమ్మవారి ప్రతిష్ట 25వ తారీఖు 23 నుంచి 24, 25, 25న ప్రతిష్ట. ఈ గుడి నిర్మాణానికి మా గ్రామస్తులే కాకుండా మా గ్రామం నుంచి ఆడపడుచులు, అలాగే గ్రామ పెద్దలు ప్రతి ప్రతి ప్రదేశాల నుంచి కూడా మాకు విరాళాలు ఇవ్వటం జరిగింది. వాళ్ళ సహకారంతో, ప్రజలందరి సహకారంతో, పెద్దల సహకారంతో ఈ గుడి ఇంత అద్భుతంగా నిర్మాణం చేయడం జరిగిందండి. మరి దిగ్విజయంగా 23 నుంచి స్టార్ట్ అయ్యే హోమము 23, 24, 25లో గ్రామ ప్రజలందరూ ప్రతి ఊరు నుంచి దూర దూర ప్రదేశాల నుంచి సందాలు ఇచ్చిన భక్తులందరూ కూడా వచ్చి పాల్గొన్న ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుని సెలవు.
ముంగండ గ్రామ ముత్యాలమ్మ సన్నిధికి వచ్చిన విలేకరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ముత్యాలమ్మ అమ్మవారి ప్రతిష్టాత్మకమైన ప్రదోత్పాలన చేయటానికి 23, 24, 25 తారీఖులు ప్రతిష్ఠ చేయటానికి పెద్దలంతా నిర్ణయించినారు. గత ముత్యాలమ్మ ఏనాటి నుంచో ఇప్పటి నుంచో పూర్వం నుంచి పాతపడిపోయి ఉన్న ముత్యాలమ్మ ఆలయం తీసి దాన్ని పునఃప్రతిష్ఠ చేయటానికి అందరూ సహకరించి మొత్తం 50 మంది ప్రజలు కులమత భేదం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా వీటికి సందాలు ఇచ్చి ప్రతి ఒక్కరూ నిలబడి మా యొక్క అందరూ సహకారం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే ఊరు ఆడపడుచులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఎంతకు తోచిన సహాయం వాళ్ళందరూ కూడా ఈ ముత్యాలమ్మ వారికి ఇచ్చారు. అలాగే కమిటీ అంతా కూడా రేత్రిపాలు కష్టపడి ప్రతి ఒక్కరూ అందరూ కూడా చాలా పట్టుదలగా అమ్మవారి ప్రతిష్ఠ చేయాలి, బాగా చేయాలి, మన ఊరు గ్రామ దేవత అందరినీ కొలిచే దేవత ప్రజలకు బాగా ఇదైనది. కులదేవతను జీవించే ఈవిడికి అందరూ కూడా సహకరించి బాగా చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముంగండూరు ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం చేసుకుంటాం. ఒక 5,000 6,000 మందికి దాకా అంచనా వేస్తున్నాం. అలాగే 26వ తారీఖుని అమ్మవారికి సారి చీరలు, అలాగే 27వ తారీఖుని అమ్మవారికి సలివిడి పానకాలు అయ్యి, 28వ తారీఖు నైవేద్యాలు అవి కూడా సమర్పించడానికి నిర్ణయించుకున్నాం.
ఈ ముత్యాలమ్మ తల్లి అమ్మవారు చాలా విశిష్టమైన చరిత్ర కలిగిన అమ్మవారు. గ్రామ దేవతలు ప్రతి గ్రామంలోనూ ఉంటూ గ్రామాన్ని సువిశాలంగా అలాగే సుసంపన్నంగా అందరినీ కూడా గ్రామస్తులందరినీ కూడా కాపాడుతూ ఉంటారు. 17వ శతాబ్దం నుంచి కూడా ఈ గ్రామ దేవతకి ఇక్కడ చరిత్ర కలిగి ఉంది 17వ శతాబ్దం నుంచి. ఇక్కడ ముఖ్యంగా మన కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే అవి పరిష్కారం అవుతాయనేది నానుడి. ఇక్కడ ఎవరైతే గ్రామదేవత ముత్యాలమ్మ అమ్మవారిని దర్శించుకుని ఉన్నవారికి కోర్టు వ్యవహారాలు త్వరగా పరిష్కారం అవుతాయనేది నానుడి. అలాగే మన ముంగండ, ఈ ముంగండ గ్రామం అనేది పూర్వం మునికండ అగ్రహారం. మునికండ అగ్రహారం కాలక్రమేణా ముంగండ గ్రామంగా సంతరించుకుంది. అలాగే ముంగండ గ్రామంలో మన ముంగండ గ్రామస్తులు మరియు ఆడపడుచులు, ముంగండ సంబంధించిన శ్రేయోభిలాషులు ఎంతోమంది దైవికంగా అందరూ కూడా సహకరించి సుమారు కోటి రూపాయలతో అంగరంగ వైభవంగా అత్యద్భుతంగా ఇక్కడ గుడిని విరాళాలతో తీర్చిదిద్దడం జరిగింది. ఈ ఆలయ కమిటీ వారు ఎంతో కృషి చేసి అందరినీ కూడా సమీకరించుకుని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా మన తూర్పుగోదావరి జిల్లాలో ఏ గ్రామ దేవత గుడి దగ్గర లేనటువంటి విధంగా అష్టాదశ శక్తి పీఠాలని ఇక్కడ రూపాలని ఇక్కడ ఏర్పాటు చేశారు. అష్టాదశ శక్తి పీఠాల రూపాలని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి అందరికీ కూడా వినియోగంగా ఇక్కడ ఉంచారు. ఇక్కడ గ్రామస్తులు అందరూ కూడా, ఆడపడుచులు, గ్రామస్తులు, 50 మంది భక్తులు కూడా ఇక్కడ విచ్చేసి ఈ ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం.